శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మాఘ పురాణం 14వ అధ్యాయం. సువృత్తాదులు నెరపిన పతివ్రత లక్షణములు. సతికి పతిని మించిన దైవమెందునూ లేదు. పెనిమిటి యొక్క స్వరూపం, సద్గుణం, దుర్గుణములు, ధనధాన్యములు జరావృద్ధ దశలో సంబంధం పెట్టుకొనక అంగవైకల్యమునను, ముక్కోపం కలిగినను, లోబి అయినను, ఇంకా ఎటువంటి దుర్మార్గుడైనను భార్య అతనిని దైవమే అని పూజించవలెను. పతివ్రత లక్షణములు. స్త్రీలు సర్వవేళలా సర్వావస్థలందు తన ధర్మమును తాను పాటింపవలెను. ఒకానొకప్పుడు పెనిమిటి యార్జనాపరుడు కాక తల్లిదండ్రులు, అన్నదమ్ములు లేక ఇతర బంధుజనముల సంరక్షణపై ఆధారపడి కాలము గడుపుకొనుచున్నను ధిక్కరించి చేయరాదు. కోపము కానీ, అసూయ కానీ, లోభితనము కానీ ప్రశాంతత చిత్తమున ఆచరింపదగును. కానీ మించిన కోరికలు కోరరాదు, గర్వపడరాదు, చుట్టుపక్కల వారి మాటలకు లోబడకు, అపాత్రుల చెలిమి పనికిరాదు. ఏకాంతముగానైనా స్వతంత్రముగానైనా సహజ సమూహములుండు తిరునాళ్ళు మొదలైన చోట్లకు పోరాదు. కలిగినంతలోనే తృప్తి చెంది భర్తకు అనుకూలముగా సంచరించడి సాధ్వీలామలు అనగా సాధ్వీమణులు తమ గృహములోనే భూలోక స్వర్గములుగా చూపించి వంశోద్ధారకులకు పుత్రులుగాంచి సమస్త లోకములు ఎందును వారు గౌరవింపబడుదురు. అట్టి ఉత్తమాంగ మహిమ శక్తి గల దైవం తిరుగులేని ధనవంతుడును కుబేరుడును అందచందములు వెలయు పంచబాణుని ఇంద్రజాల విద్య విశారదుడైన గంధర్వుడైన తన భర్త కంటే అధికముగా భావించకూడదు. భర్త గడించి తెచ్చిన దానిలోనే పొదుపు చేయవలెను. అత్తామామలను సేవించవలెను. బంధుజనములను గౌరవించుచు అతిథి అభ్యాగతులను మున్నగు వారిని పూజించుచు క్రమశిక్షణ కలిగి ప్రవర్తించవలెను. పెనిమిటి గ్రామాంతరములందు ఉన్నప్పుడు భార్యలు తలంటు చేయుచు తల దువ్వి పువ్వు పెట్టుట, నగలు సుందరాభరణములు ధరించుట పూర్తిగా నిషేధించవలెను. నెలకొక మారు స్త్రీలు బయట చేరుట దేహధర్మం. ఋతుపతి అయిన మొదటి దినమున మగడు ఆమెను చండాలాంగన వలెను, రెండవ దినమున బ్రహ్మ హత్య చేసిన దాని వలెను, మూడవ దినమున పెనిమిటి తిలగా తాకవలెను, నాలుగవ దినమున క్షుద్రకాంతి వలె, చూడవలెను. బయటకు చేరిన రోజులలో బిగ్గరగా ఏడవరాదు, వెకిలిగా నవ్వరాదు, బడలిక కలుగు ప్రయాణములు చేయరాదు, పగలు నిద్రింపరాదు, జూదమున పాల్గొనరాదు, దంతములు వటువుగా తోమరాదు, సుగంధ లేపనము చేయరాదు, పురుషునితో మాట్లాడరాదు. మరియు దేవాలయములకు పోవుట, దేవతామూర్తులను చూచుట, దైవ చరిత్రములను ఇతరులతో చెప్పుటయు నిషేధం. యాత్రలు, వనములు, పూలతోట కరుగ తగదు. కాయగూరలను తరుగుట, గోళ్లు తీయుట, గోవులను చెట్ల తీగలను దాటుట, నూనె రాసుకొనుట పనికిరాదు. సూర్యుని వంక చూడకూడదు. తను ఉపయోగించుకొను పాత్రాదులను దూరముగా ఉంచవలెను. మలమూత్రములు విడుచుట, ఉమయుట, కాళ్ళు చేతులు కడుగుకొని ఇంటికి దూరముగా జరుగుచుండవలెను. అట్టివారు నాలుగవ రోజు ప్రాతకాలమునందే మేల్కొంచి నిద్రించినట్టి ప్రదేశమున బోడిలేకయు అలికిన పిమ్మట నదికి పోయి స్నానము చేయవలెను. మైల బట్టలకు చాకలికి వేయుట కుదరనిచో తానే ఉతుకుకొనవచ్చును. ముట్టుబట్టలు కుపిటి మంటలో కలిపిన నీటి యందు ఉతికించి 30 మారులు తాకవలెను. ఆమెయు మెత్తమన్నుచే ముఖము తోముకొని నీటిలో దిగి 30 సార్లు అంటే 30 సార్లు తల ముంచి స్నానము చేయవలెను. అనంతరం పరులను చూడకుండా అంటే పక్కనుండే వారిని చూడకుండా తల వంచుకొని ఇల్లు బయలుదేరి మొట్టమొదటిగా భర్త ముఖమును మొట్టమొదటిగా అనగా ప్రథమముగా చూడవలెను. పంచగవ్యమును గోరక్షీరముల ద్రావవలెను. అంటే పంచగవ్యను గోక్షీరములు త్రాగాలి. కొంచెంగా అన్నమును నోటిలో వేసుకొనకుండా పసిబిడ్డలను చూచినచో పాపలకు ముట్టు దోషం ఆపాదించును. గర్భము దాల్చిన వారి నియమములు కూడా ఆలకింపుము. గర్భవతులు దుర్మార్గులతో భాషింపరాదు. చెడు తలంపు గల స్త్రీలతో తరచు పరిచయం చేసుకునరాదు. బయలుదేరిన ఇల్లాలిని చూడకయు ఆమెతో మాట్లాడకయు ఉండవలెను. పెద్దగా నవ్వుట, గట్టిగా తుమ్ముట, బలమైన పనులచే అలయుట, ఈర్ష్యాసూయలతో కయ్యములాడుట కూడని పనులు. దంతములతో పెదవులు కొరికినను కాళ్ళు కొరికినను మంచిది కాదు. భయంకరమైన వార్తలను కథలను వినరాదు. మంచి గుణములు కలిగి దైవ సంబంధములకు చరిత్ర ఆలకించుచు పతి సేవలునరించుచు తగినంత విశ్రాంతిగా సంచరించవలెను. అట్టి కులకాంత కీర్తి నొంది వంశము నిలిపి ఇహపరములను అనుభవింపవలెను. ఈ విధముగా గృహములోని స్త్రీ పురుషులందరూ ధర్మములను ఆచరించినప్పుడు ఆ కుటుంబం సర్వసంపదలతో తులతూగుటకు ఎటువంటి లోపము ఉండదు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణ. శ్రీమాత్రే నమః.